హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. పచ్చిపులుసు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తూ ఉంటారు. మా అమ్మగారు ఎలా చేస్తారో అదే పద్ధతిలో మీకు పచ్చిపులుసు చేసి చూపిస్తాను. అలాగే ఇందులోకి ముద్దపప్పు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ రెండు కలుపుకుని తింటే నోటికి కమ్మగా ఉంటుందండి. సమ్మర్లో అస్సలు ఆయిల్ అనేది వేయకుండా ఇలా చేసుకుని తింటే నోటికి బాగుంటుంది, కడుపులో కూడా చల్లగా ఉంటుంది. మరి ఇంకేం మాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. రెండు మూడు సార్లు కడిగిన తర్వాత రెండు గ్లాసులు పప్పులో నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులో చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూను నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసి ఉడికిస్తే పప్పు బాగుంటుంది టేస్టు. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ పప్పుని నాలుగు ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత చింతపండు నానపెట్టుకోవాలండి. పచ్చిపులుసు చేసుకోవడం కోసం చూపిస్తున్నంత చింతపండు నానపెట్టుకోవాలి. పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు ఉంటుంది. ఇప్పుడు పచ్చిపులుసు చేసుకోవడం కోసం నాలుగు పచ్చిమిర్చి, నాలుగు ఎండుమిర్చి ఇలా స్టవ్ మీద కాల్చుకోవాలండి. మా చిన్నప్పుడైతే నిప్పుల మీద అమ్మ కాల్చేది ఇట్లా ఎండుమిర్చి పచ్చిమిర్చిని. ఇలా కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని బాండీలో వేసేసుకోవాలి. నేను మట్టి సట్లో వేస్తున్నానండి. మీ దగ్గర ఇది లేనట్లయితే స్టీల్ దాంట్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత రెండు ఉల్లిపాయలు ఇలా కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని వేసుకున్న తర్వాత వీటన్నిటినీ చేత్తోటి ఇలా బాగా పిసకాలండి. ఇలా బాగా పిసికితేనే అందులో నుంచి ఆ గ్రేవీ అనేది వస్తుంది. ఇప్పుడు నానపెట్టుకున్న చింతపండుని ఇలా చేత్తోటే బాగా పిసకాలి. పిసికిన తర్వాత ఈ చింతపండు పులుసు మట్టి సట్లో చింతపండు పులుసు అనేది పోసుకోవాలి. నేను చెయ్యి అడ్డం పెట్టి పోస్తున్నానండి. మీకు ఇలా రాకపోతే ఫిల్టర్ పెట్టి పోసుకోవచ్చు. మా అమ్మగారు అయితే ఇలాగే పోసేవాళ్ళు. ఇది ప్రిపేర్ చేసేటప్పుడు గరిటె అనేది అసలు పెట్టేవాళ్ళు కాదు, ఇలా చేత్తోటే అన్నీ కలిపేవాళ్ళు. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుందని చెప్పేవాళ్ళు అప్పట్లో. ఇలా అన్నీ కలిపిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవచ్చు. ఇంకా మన పచ్చిపులుసు రెడీ అయిపోయిందండి. తర్వాత పప్పు చూపిస్తాను. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ పప్పులో చిన్న స్పూను సాల్ట్ వేసుకుని మెత్తగా పప్పు గుత్తితోటి మెదుపుకోవాలండి. పప్పులో కాస్త ఉప్పు తగ్గించి వేసుకుంటేనే బాగుంటుంది. చూడండి, ఈ మాత్రం మెదుపుకుంటే చాలు. ఇంతేనండి, ముద్దపప్పు పచ్చిపులుసు రెడీ అయిపోయింది. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులో చేస్తూ ఉంటారు. మా అమ్మగారు అయితే ఇలా చేసేవాళ్ళు. ఆ పద్ధతిలోనే మీకు నేను చేసి చూపించాను. మీరు కూడా తప్పకుండా ఇలా ముద్దపప్పు కాంబినేషన్ తోటి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చేసి చూపించిన ముద్దపప్పు పచ్చిపులుసు రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో టేస్టీ వెరైటీ హెల్తీ రెసిపీస్ మీకు చేసి చూపిస్తానండి. Thanks for watching.